సాక్షి ఛానల్ జరిగిన డిబేట్లో అనలిస్ట్ కృష్ణంరాజు, యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు అమరావతి రాజధానిని వేశ్యల రాజధాని అంటూ ప్రభుత్వం అది సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి ప్రాంత ప్రజలను సంకరజాతి వారు అని వ్యాఖ్యానించారని ఆరోపిస్తూ సదరు అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ mangalagiriలోని సాక్షి కార్యాలయం వద్ద అమరావతి మహిళా రైతులు ధర్నా చేపట్టారు. రాజధాని రైతులు మహిళల పట్ల జర్నలిస్టు కృష్ణంరాజు, యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆందోళనకు దిగారు. అనుచిత వ్యాఖ్యలపై జగన్, భారతి తమకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో కార్యాలయం ఎదుట భారీగా పోలీసులు మోహరించారు. పలువురు మహిళలు పోలీసుల వలయాన్ని ఛేదించుకుని సాక్షి కార్యాలయం ప్రధాన గేట్ దగ్గరికి దూసుకెళ్లి నిరసన వ్యక్తం చేశారు. పలువురు మహిళలు పోలీసుల వలయాన్ని ఛేదించుకుని సాక్షి కార్యాలయం ప్రధాన గేట్ దగ్గరికి దూసుకెళ్లి నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పోలీసులు మహిళల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఈ 3 రోజుల నుంచి కూడా అనేక రకాలుగా కూడా సాక్షి మీడియా ద్వారా ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణరాజు గారు అనేకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీకు బుద్ధి జ్ఞానం ఏదైనా ఉంటే రాష్ట్రంలో మహిళల్ని ఇలా మాట్లాడుతున్నారంటే మీ కుటుంబంలో ఉన్న మహిళలు కూడా అదే వృత్తిలో ఉన్నారా అని మేము అడుగుతున్నాం. ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తున్నటువంటి భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈరోజు సాక్షి పేపర్ని అడ్డంగా పెట్టుకొని ఈరోజు అమరావతి రైతులు, రాష్ట్ర మహిళలంతా కూడా ఈ వేసిలంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మహిళల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్న పని అదే. అయినా కూడా ఈ రోజు మీరు మాట్లాడుతున్నారండి, మీ కుటుంబ సభ్యులు కూడా అదే వృత్తిలో ఆ రకంగా ఉన్నారు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు. దయచేసి సాక్షి మీడియా ద్వారా మీడియాని వెంటనే రద్దు చేయాలి. దానికోసం మేము మహిళలం అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా మీరు ఈ మీడియా ద్వారా రకరకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మీడియాను రద్దు చేసే వరకు కూడా ధర్నా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతీరెడ్డి గారు, మీరు ఒక మహిళే. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని కిరణ్ని అరెస్ట్ చేశారు. ఈ రోజు ఇంతవరకు స్పందన లేకుండా మీరు క్షమాపణ చెప్పకుండా రాష్ట్ర మహిళలకి ఏం సందేశం ఇస్తున్నారో తెలియజేయాలి. వెంటనే మీరు సాక్షి మీడియాను రద్దు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున అమరావతి అనే పుణ్యక్షేత్రంలో ఇప్పుడు క్యాపిటల్ సిటీగా నిర్ణయించి అమరావతిని డెవలప్ చేస్తున్నారని చెప్పేసి దురుద్దేశంతో నువ్వు సాక్షి మీడియాని, నీ మీడియాని అడ్డం పెట్టుకొని ఈ రోజున అమరావతి రైతుల్ని ఒక వేసలతో పోల్చావు. నువ్వు అమరావతి రైతుల శాపం తగిలే నువ్వు 11 సీట్లతోటి అధోలా కాలానికి తొక్కేశారు నిన్ను. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ అమరావతి రైతుల్ని నువ్వు వేసల కింద పోల్చి నువ్వెంత దుర్మార్గంగా నీచంగా మాట్లాడుతున్నావు అనేది అందరూ గమనిస్తానే ఉన్నారు. ఈ రోజున నీ తండ్రి చచ్చిపోతే కనీసం ముక్కా చెక్క అన్నది దొరికింది. ఈ రోజున నువ్వు చచ్చిపోతే నీ బూడిద కూడా దొరకదని చెప్పేసి మేము శపిస్తున్నాము. ఆడవాళ్ళని ఏ రోజైతే ఎక్కడైతే నిందింపబడతారో, ఆడవాళ్ళని ఎక్కడైతే ఏడిపిస్తావో ఆ రోజు రాజ్యాలన్నీ కూలిపోతాయని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. అదే శాస్త్రం నీకు వర్తించి ఈ రోజున నువ్వు బూడిద కూడా దొరకని స్థితిలోకి నువ్వు చచ్చిపోతావని తెలియజేస్తున్నాము. ఈ రోజున ఆడవాళ్ళందరూ కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఈ రోజున ఎంతో పవిత్రమైన అమరావతిలో ఉన్న పుట్టిన ప్రతి ఒక్క ఆడదాన్ని కూడా శాపం నీకు తగిలి ఈ రోజున నువ్వు అధోలోకానికి తక్కువబడతావని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇదే గనక కంటిన్యూషన్ అయ్యి నువ్వు ఈ రైతుల జోలికి వచ్చావంటే మాత్రం మేమందరం కూడా నీ ప్యాలెస్కి వచ్చి తరిమి తరిమి కొట్టే రోజుల దగ్గరికి వచ్చినాయని తెలియజేస్తున్నాం.
సౌకర్యాలు అనుభవించి సకల మంత్రిత్వాన్ని అనుభవించిన సజ్జల రామకృష్ణారెడ్డి అనే దొంగ నా కొడుకు ఈ రోజున మహిళను కించపరిచే విధంగా మాట్లాడతాం చాలా సిగ్గుచేటు. అలాగే ఒక జర్నలిస్ట్ అయ్యి విద్యా మేధావులైన కొమ్మినేని శ్రీనివాస్ మరియు కృష్ణమరాజు గారు కూడా మాట్లాడటం చాలా తగని విషయం. దేవతల రాజధాని అయిన అమరావతిని కించపరుస్తూ వేశ్యల రాజధాని అనటం వాళ్ళ ఫ్యామిలీకి కూడా వర్తిస్తుంది. వాళ్ళు కూడా కృష్ణా జిల్లా వాసులే, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అది అర్థం చేసుకొని మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం. అలాగే వీళ్ళిద్దరిని మహిళలకు అప్పచెప్తే మహిళలు బుద్ధి చెబుతారని మీకు తెలియజేస్తూ.
మన దేవతల రాజధాని అమరావతిని వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే మరి వాళ్ళు నోరు మరి అది పెంట నోరు అర్థం కావట్లేదు. కానీ ఆ సకల శాఖ మంత్రి మాజీ సజ్జల రామకృష్ణ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని ఖండించకుండా దీన్ని వదిలేయడం చాలా తప్పు. మరి ఎవరైతే ఉన్నారో కృష్ణరాజు గారు కానీ మరి వీళ్ళు మాట్లాడిన చాలా రకంగా తప్పు, అది దీన్ని చాలా ఖండిస్తున్నాము. మరి ఇంతకుముందు 151 మంది ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని తెచ్చి వాళ్ళు కూడా ఈ రకంగా మరి అమరావతిలో ఏమన్నా ఇట్లానే ఏమైనా చేశారా వాళ్ళ ఫ్యామిలీలతో తెచ్చి? మరి ఈరోజు కూడా ఆయన అమరావతిలో ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. మరి దానికి సమాధానం ఏం చెబుతారో దీన్ని మట్టుకు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది కనుక దీన్ని తీవ్రంగా చేయకపోతే కనుక మళ్ళీ అసలు మీకు 11 కాదు కదా, మీకు ఒక్క సీటు కూడా రాదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
చాలా దురదృష్టకరం అండి. ఎంతంటే మహిళలని కించపరుస్తూ, ఇది భారతదేశం అంటే మహిళలని పూజించి గౌరవించే సంస్కృతి, మహోన్నతమైన సంస్కృతి భారతీయ సంస్కృతి. అటువంటి సంస్కృతికి విఘాతం కలిగే రీతిలో ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేస్తూ, అంటే ఎంత అసహ్యకరం అంటే జుగుప్సాకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మహిళలందరినీ వేశ్యలుగా, సెక్స్ వర్కర్లుగా, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులుగా చిత్రీకరించేటువంటి దుర్మార్గమైనటువంటి, నీచమైనటువంటి, అమానవీయమైనటువంటి ఆలోచన భావజాలాన్ని కలిగినటువంటి వాళ్ళని ఏమి చేయాలి? వాళ్ళని ఉరి తీయాలి. ఎందుకంటే మహిళలని మహిళలని ఇటువంటి తప్పుడు మాటలతో మాట్లాడితే ఇళ్లకే పరిమితం చేయాలనుకుంటున్నారు. కబడ్దార్, మీకు ఇంకోసారి చెబుతున్నాం, ఇప్పటికి 80 గంటలైంది. భారతిరెడ్డి గారు ఒక మహిళగా ఆమె మీద వ్యాఖ్యలు వస్తే మొట్టమొదటగా ఖండించిన వాళ్ళు అమరావతి మహిళలు. అటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి అమరావతి మహిళల ఆడబిడ్డలని నీ ఛానల్లో నీ ఉద్యోగుల చేత నువ్వు కూర్చోబెట్టి ఈరోజు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశావు. అది నీకు తెలియకపోతే 80 గంటలు అవుతుంది. ఒక్కసారి ఇటువంటి దురదృష్టకరమైన వ్యాఖ్యలు దీన్ని ఖండిస్తున్నాను ఒక్క మాట మాట్లాడితే నీ గౌరవం పెరిగేది. కానీ మీరే వ్యవస్థీకృత నేరాలుగా చేస్తూ ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో ఉండారు కాబట్టి మీరు ఖండించలా. వైఎస్ భారతిరెడ్డి గారు ఇప్పటికైనా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా సజ్జల గారు మాట్లాడారు. నిజంగా ఎంత దుర్మార్గమయ్యా, నీకు ఓట్లేయలేదని నిన్ను అధికారం నుంచి తొలగించారని ఒక దుగ్ధతతో ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలని రాక్షసులు, పిచాచులు, సంకర తెగవారంటారా? అంటే ఎవరయ్యా నువ్వు మాట్లాడేది? ఎవరిని? దళితులని, బడుగు బలహీన ముస్లిం మైనార్టీ వర్గాల్ని సంకర తెగలంటావా? ఎంత అహంకారం, ఎంత కండకావరం, మాకేమీ కాదు లేనటువంటి ఒకలా కూటమి ప్రభుత్వం మేనమేషాలు లెక్కించొచ్చేమో కానీ మిమ్మల్ని ఈ అమరావతి ఉద్యమకారులు, అమరావతి మహిళలు మాత్రం మిమ్మల్ని తరిమి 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 కొడతారు ఈ రాష్ట్రం నుంచి అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా బేషరతుగా క్షమాపణ చెప్పండి. అదేవిధంగా ఆ అభినవ కీచకులైనటువంటి కృష్ణరాజు కేఎస్ఆర్ని మా అమరావతి మహిళలకు అప్పచెప్పండి, అమరావతి మహిళలు ముందు పెట్టండి. నిజంగా ఈరోజు బాధ తప్త హృదయాలతో, కన్నీళ్లతో ఏ విధంగా నిద్ర లేకుండా అలమటిస్తూ ఉండారు ఒక్కసారి ఆలోచించుకో. సజ్జల ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయొద్దని హెచ్చరిస్తూ ఉన్నాం. జై అమరావతి, జై హో ఆంధ్రప్రదేశ్.
సాక్షి టీవీ ద్వారా అమరావతి మహిళల్ని కించపరచడం చాలా అన్యాయం.
మేము ఇక్కడ అసలు అరెస్టులు కాదండి, వైఎస్ భారతిరెడ్డి గారు తన ఛానల్లో వచ్చిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, అదొక్క పాయింట్ మీదే.
అసలు జగన్మోహన్ రెడ్డి నేచరే అంతా. వాళ్ళ నాన్న అధికారం అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు దోచుకొని అతను ధనదాహం సాలక ఇంకా ముఖ్యమంత్రి అయినాక ఏదో ప్రజలు నమ్మారు, ఒకసారి వేద్దాంలే రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పి ఒకసారి ఓటేస్తే నువ్వు రాజధానిని నాశనం చేశావు. ఆ రోజు రాజధాని ఇక్కడే అన్నావు, ఇక్కడే అని రాజధానిని నాశనం చేసిన వ్యక్తి నువ్వు.
చేపల షీట్లు కూడా తెప్పి తెప్పి అర్జెంటుగా.
అయినా ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకొని లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయలు దోచుకున్నావు నువ్వు. 3 లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నావు నువ్వు. దోచుకొని ఇవాళ పెద్ద మనిషిలాగా అది డైవర్షన్ చేయడానికి, ఆ విషయం డైవర్షన్ చేయడానికి, ప్రజల్లో బాగుండా డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో ఇటు అమరావతి మహిళల మీద అనరాని మాటలు నీ ఛానల్ ద్వారా, నీ ఏజెంట్ల ద్వారా అనిపించావు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని ఈ మాటలు వెనక్కి తీసుకోవాలా. వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో నీకు తగిన బుద్ధి చెబుతారు ఈ ప్రజలందరూ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, అనేకమైన కుంభకోణంలో నువ్వు ఇరుక్కున్నావు. రేపు నువ్వు జైలుకు పోతావు ఖచ్చితంగా.
ఈడీ 12 కేసులున్నాయి ఈడీ పెట్టి నీ మీద. రేపు సారాయి మన లిక్కర కుంభకోణంలో కూడా నువ్వు జైలుకు పోయే పరిస్థితి ఉంది. నువ్వు జైలుకు పోతావు, నీ పార్టీ కూడా ఇట్ట వాగితే నీ పార్టీ కూడా ఉండదు, భూస్థాపితం అయిపోద్ది నీ పార్టీ. ఖచ్చితంగా ఇక్కడ చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఇంకో 10 ఏళ్ళు కూడా కొనసాగుతారని చెప్పి నేను తెలియజేస్తూ నీ మాటలను ఖండిస్తా ఉన్నావు. నీ
andhrapradesh మొత్తం ఒక సాక్షి పేపర్ ద్వారా వచ్చే న్యూస్ ప్రకారం కృష్ణరాజు అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడిన మాటలకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ ఆవేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నా అభిప్రాయం ప్రకారం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, పేపర్ ప్రింటింగ్ అయ్యే టైంలోనే ఎంప్లాయీస్ని రాకుండా ఆపితే అదొక పద్ధతి. సపోజ్ అది చేయలేని పక్షంలో ప్రతి గ్రామానికి పేపర్ అనేది వెళ్తుంది. ప్రతి ఊళ్ళో తెలుగుదేశం పార్టీ కేడర్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఈ వాళ్ళు మాట్లాడిన మాటలకి వ్యతిరేకంగా బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పేపర్ ఊళ్ళోకి రాగానే ఆ పేపర్ని డిస్ట్రిబ్యూషన్ అవ్వకుండా, అంటే ప్రజల్లోకి వెళ్లకుండా అది చింపేసే మార్గాన్ని చూస్తే వాళ్ళు చాలా మనం దీన్ని ఎంతో ఈ ఉద్యమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఇప్పుడు ఇక్కడికి వచ్చి ధర్నా చేయటం వల్ల వాళ్ళ పనులు వాళ్ళు బాగానే జరిగిపోతాయి. మనకు కావాల్సింది పేపర్ ఊళ్ళోకి వెళ్ళకుండా చేయాలి. అది కార్యక్రమాన్ని మన కార్యకర్తలు చేసుకోవాలని, వాడికి గుణపాఠం చెప్పాలని, భవిష్యత్తులో ఎలాంటి ఇవాళ మరలా సజ్జల రామకృష్ణారెడ్డి శంకర జాతి అని డైలాగ్ వాడటం జరిగింది.
శంకర్ జాతి.
అందరూ అనుకున్నారు సజ్జల ప్రెస్ మీట్ అనగానే సమాపం చెబుతాడేమో అనే ఉద్దేశంతో అందరూ ఎదురు చూశారు. కానీ మహిళలను కూడా శంకర జాతి నుంచి పుట్టిన మహిళలు ఇల్లు అనే పదం వాడటం జరిగింది. అంటే ఈరోజు కూడా వాళ్ళల్లో ఉన్న కసి, కోపం, ఈ అమరావతి రాజధాని మీద ఉన్న ఎలాంటి ఉన్న కోపాన్ని వాళ్ళు కూడా అంచుకోలేక బయటపడటం జరిగింది. ఏదైనా కానీ ఇదే ఉద్యమాన్ని మనం భవిష్యత్తులో కూడా ఎలాంటి గ్యాప్ రాకుండా వాళ్ళ నుంచి మనం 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 చేసే కార్యక్రమానికి పూర్తి సక్సెస్ అవ్వటానికి అవకాశం మన ప్రజలు దిగి రావాలని, ఎలాంటి మొహమాటం లేకుండా ప్రతి కార్యక్రమాన్ని పిలవగానే ప్రతి కార్యకర్త, ప్రతి మహిళ వచ్చి ఉద్యమంలో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్ర.
4 రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక సందర్భంలో ఇది దేవతల రాజధాని అన్నారని ఈ సైకో బ్యాచ్ సాక్షి ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో విషం కక్కుతున్నారు. గత 5 సంవత్సరాల నుంచి 3 రాజధానులని 3 ముక్కలాటాడి ఒక తట్టమట్టి వేయకుండా అరాచకం సృష్టించారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా ఇంకా ఎక్కువ అరాచకం చేస్తున్నారు. చంద్రబాబు గారు దేవతల రాజధాని అన్నారని వీళ్ళకి అసలు సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమీ లేకుండా ఇది వేశ్యల రాజధాని అని అంటున్నారు. వీళ్ళకి ఇంకా దిగల కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు. వీళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి. వేశ్యల రాజధాని ఏంటి అసలు? వీళ్ళకి అసలు అన్నం తింటున్నారా లేకపోతే మానవ మలమూత్రాలు తింటున్నారో ఈ వైసీపీ బ్యాచ్ అర్థం కావట్లా. సాక్షి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో జగను, భారతిరెడ్డి వాళ్ళు వెనకమాలుండి వీళ్ళని పెట్టి, ఉద్యోగస్తులను పెట్టి అమరావతి మీద విషం కక్కుతున్నారు. గత 5 సంవత్సరాలు విషం కక్కింది సరిపోలేదు, ఇప్పుడు ఇంకా ఎక్కువ విషం కక్కుతున్నారు. ఈసారి కనుక అమరావతి రాజధాని మీద ఇటువంటి కారు కూతలు కూస్తే వాళ్ళ ఇళ్ళు మొత్తం ముట్టడిస్తాము. ఇక ఏపీలో వాళ్ళు ఎవరో తిరగటానికి వీలు లేకుండా వాళ్ళ ఉద్యమం ఉధృతం చేస్తాము. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి తప్పైపోయిందని ఒప్పుకుంటేనే మా అమరావతి రైతులు ఊరుకుంటాం. లేకపోతే మిమ్మల్ని వెంటబడి వెంటాడి వేటాడి మీకు తగిన శాస్తి జరిగిద్ది. భవిష్యత్తులో ఎప్పుడూ ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఈరోజు సాక్షి ఆఫీసు ముందు అమరావతి రైతులు, అమరావతి జేఏసీ ధర్నా తెలియజేయడానికి వచ్చాము. ఇది శాంతియుతంగా జరుగుతుంది. ఇదే పద్ధతి కనుక భవిష్యత్తులో పునరావృతం అయితే మీకు చెప్పు దెబ్బలు కన్ఫామ్గా జరుగుతాయి. అలాగే జగన్కి, భారతిరెడ్డికి హెచ్చరిక చేస్తున్నాం, మీరు కనుక ఇట్టాగే అమరావతి మీద పిచ్చి ప్రేలాపనలు పేలితే మాత్రం మీకు ఒక్కొక్కరిని ఈ రాష్ట్రం కాదు ఈ దేశం దాటించి వెంటాడి వేటాడి కొడతాము. ఇదే మా హెచ్చరిక.
సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి అమరావతి గురించి కృష్ణంరాజు, మన కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి అమరావతి దేవతల రాజధాని కాదు, అదొక వేశ్యల రాజధాని, అక్కడ సెక్స్ వర్కర్లు ఎక్కువగా నివసిస్తున్నారని చెప్పి అమరావతి మీద విషం కక్కే మాటలు మాట్లాడి మహిళల్ని ఎంతో అవమానపరిచే విధంగా మాట్లాడారు. వారు తక్షణమే క్షమాపణ చెప్పి దాంతోపాటు ఆ సాక్షి ఛానల్ చైర్మన్ అయినటువంటి భారతీ గారు కూడా ఇంత మటుకి దాని మీద ఖండించి కానీ దాని మీద ఇంత మటుకి తప్పు జరిగిందని కానీ చెప్పకపోవటం, దాంతోపాటు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ శంకర జాతి వాళ్ళు నివసిస్తున్నారని చెప్పి ఇంకా మహిళల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు.
గతంలో మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అమరావతి మీద విషం కక్కారు. మీకు 3 రాజధానులు అని చెప్పి మూడు ముక్కల ఆటలు ఆడారు. ఒకటే రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు ఆ రోజు ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు. అయినా కూడా మీరు బుద్ధి రాకుండా ఒకళ్ళేమో అమరావతి శ్మశానం అంటాడు, ఒకడేమో సెక్స్ వర్కర్లు ఉన్నారంటాడు. ఏదో విధంగా మీరు దాని మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మీరు ఆ అమరావతిని డెవలప్ అవుతాన్ని ఓర్చుకోలేని తరుణం కనపడుతుంది. మీరు మహిళల మీద మీరు మాట్లాడిన మాటలు మీ సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టిన విధానం చూస్తే మీకు మహిళలు తగిన బుద్ధి చెబుతారు. రాబోయే రోజుల్లో మీరు 0 సీట్లకి పరిమితం అవుతారు. మీ పార్టీ మహిళల యొక్క ఉసురు తగిలి పోయిద్దని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడైనా భారతీరెడ్డి గారు కానీ జగన్ రెడ్డి గారు కానీ మహిళలకి తక్షణమే క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాం. మహిళల మీద మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాస్ని, కృష్ణరాజుని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి తగిన శిక్షలు వేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంటీ గారు మాట్లాడతారా?
డౌన్ డౌన్ సాక్షి, డౌన్ రాజధాని ద్రోహులు, రాజధాని ద్రోహులు, డౌన్ డౌన్ రాజధాని ద్రోహులు, డౌన్ డౌన్ రాజధాని ద్రోహులు, డౌన్ డౌన్ రాజధాని ద్రోహులు.
Down, down, Sakshi! Down, down, Sakshi!
మీరు చెప్తారా? మీరు చెప్తారా?
Down Sakshi! Down down Bharathi Reddy! Down down Sakshi! Down down Bharathi Reddy!
కాదండి, ఆయన ఆయన తెలీదా ఆడోళ్ళ గురించి? ఆడోళ్ళు లేకుండా ఆయన ఉన్నాడా? ఆయన ఒక అమ్మకు పుట్టాడా? ఎంతమంది పుట్టాడు ఆయన? ఎంతమంది పుట్టాడు? ఆయన అమ్మ కూడా
Down down.
పోలీసులు కాదు, మా తప్పు చెప్పాలా?
Down down Jagan Reddy, down down Bharathi Reddy, down down Bharathi Reddy, down down Sajjala. Ban చేయాలి సాక్షి వెంటనే, బ్యాన్ చేయాలి సాక్షి వెంటనే, బ్యాన్ చేయాలి సాక్షి వెంటనే, బ్యాన్ చేయాలి సాక్షి వెంటనే. Down down Sajjala.
దిక్కుమాలి నా కొడుకు, దిక్కుమాలి పేర్లోడు పెట్టుకున్నాడు నా కొడుకు. అడ్డొస్తారా పోలీసులు మీరు? అడ్డొస్తారా? అడ్డొస్తారా? ఆడబిడ్డ
అయిపోయింది కదా.
చేశారంటారు. ఆడికి రావాలి, ఆడితే చేస్తున్నాడు.